ఉన్నట్టుండి Ram Charan national wide trending అయిపోతున్నారు. ఎందుకో తెలుసా? సీన్ లోనే లేని RC16 number 1 trending లోకి వచ్చేసింది. శంకర్ సినిమా సెట్స్ పై ఉన్న ఇంకా పూజా కార్యక్రమాలు కూడా జరుపుకొని బుచ్చిబాబు ప్రాజెక్ట్ ఎందుకు సడన్ గా ట్రెండింగ్ లోకి వచ్చినట్టు? ఈ సినిమా కొత్త అప్డేట్స్ ఏమైనా వచ్చాయా? వస్తే అవేంటి? అసలు బుచ్చిబాబు సినిమా కథ ఎంతవరకు వచ్చింది? Have a look.
Game changer updates కోసం చూసి చూసి Ram Charan ఫ్యాన్స్ విసిగిపోయారు. ఇదిలా ఉంటే ఉన్నట్లుండి RC16 national wide ట్రెండింగ్లోకొచ్చేసింది. బుచ్చిబాబు తెరకెక్కించబోయే ఈ సినిమాకు సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే RC16 pre production work జోరుగా జరుగుతోంది. పాన్ వరల్డ్ స్థాయిలో దీన్ని ప్లాన్ చేస్తున్నారు బుచ్చిబాబు. పీరియాడిక్ స్పోర్ట్స్ డ్రామాగా రానుంది చిత్రం. ఇందులో చరణ్ డ్యూయల్ రోల్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం సెట్స్ పై ఉన్న గేమ్ చేంజర్లోనూ ద్విపాత్రాభినయమే చేస్తున్నారు చరణ్. ఈయన గతంలో డ్యూయల్ రోల్ చేసిన మగధీర, నాయక్ మంచి విజయం సాధించాయి. దాంతో ఇదే సెంటిమెంట్ గేమ్ చేంజర్, బుచ్చిబాబు సినిమాలకు వర్కౌట్ అవుతుందని నమ్ముతున్నారు ఫ్యాన్స్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
బుచ్చిబాబు సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీతం అందించనున్నారు. ఈయన ఎంట్రీతో RC16కి ఇంటర్నేషనల్ క్రేజ్ వచ్చేసింది. ఈ సినిమాలో విజయ్ సేతుపతితో పాటు శివరాజ్ కుమార్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమాలో నటించడానికి కాస్టింగ్ కాల్ ఇచ్చారు దర్శకుడు బుచ్చిబాబు. ఉత్తరాంధ్ర నేపథ్యం సినిమా కావడంతో అక్కడి నటీనటులకు ఆహ్వానం పలుకుతూ వీడియో విడుదల చేశారు. వయసుతో సంబంధం లేకుండా అందర్నీ ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు బుచ్చిబాబు. అన్నీ కుదిరితే ఆగస్టు నుంచి RC16 shooting మొదలు కానుంది. దీన్ని కేవలం 8 నెలల్లోనే పూర్తి చేయాలని చూస్తున్నారు బుచ్చి. సమ్మర్ 2025 విడుదలకు ప్లాన్ చేస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్, వృద్ధి సినిమాస్ ఈ సినిమాని సంయుక్తంగా నిర్మిస్తున్నాయి.